లార్డ్ దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము అపోస్తలుల కార్యములు 13వ అధ్యాయము 47వ వచనము. నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను అని ఇక్కడ మరి మనం చదువుచున్నాం. ప్రియులరా, ఈ లోకంలో నిన్ను నన్ను దేవుడు ఏర్పరచుకోవడానికి గల కారణం ఏంటంటే, విశ్వాసిగా ఉండొచ్చు, సేవకుడుగా ఉండొచ్చు, మన పట్ల దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళిక ఏంటంటే అన్య జనులకు వెలుగుగా ఉండడానికి కొరకు దేవుడు నిన్ను నన్ను ఏర్పరచుకొని ఉన్నాడు. ఇది మరి మనం ఎరుగక, మనకి తెలియక మనం ఏం చేస్తున్నామంటే, మనం ఎంతగానో మరి వెలుగుగా దేవుడు నిన్ను నన్ను చేసి ఉంటే మనం ఏం చేస్తున్నామంటే, అక్కడ వెలుగు దొరుకుతుందేమో, ఇక్కడ వెలుగును కనుగొంటామేమో అని చెప్పి ప్రయాసపడి పరుగులు తీస్తూ ఉన్నాం. తద్వారా దేవుడు మనలో ఉంచబడినటువంటి వెలుగుని మీరు గమనించలేకపోతున్నారు, గుర్తించలేకపోతున్నారు. ప్రియులారా, మీరు లోకానికి వెలుగుగా, అన్యజనులకి వెలుగుగా మిమ్మల్ని చేసి ఉన్నాడు. ఈ లోకంలో మీరు బ్రతికున్న కాలము దేవునికి సాక్షిగా బ్రతకాలి, దేవుని సేవను చేయాలి, దేవుని యొక్క పనిని చేయాలి, పరిశుద్ధమైన జీవితం జీవించాలి. మంచి జీవితాన్ని జీవించి ప్రభు రహస్య రాకడలో మీరు ఎత్తబడినట్లు, ఆ ఎత్తబడే గుంపులో మీరు ఉండునట్లు, ఈ లోకంలో నశించిపోతున్న ఆత్మల పట్ల భారము కలిగి, బాధ్యత కలిగి, ఒక వైరాగ్యం, పట్టుదల కలిగిన వారే మీరు జీవించాలి. అందుకే దేవుడు ఈ లోకంలో మిమ్మల్ని అన్యులకి వెలుగుగా దేవుడు చేసి ఉన్నాడు, మార్చి ఉన్నాడు అన్న విషయాన్ని మీరు మర్చిపోవద్దు. ఇది మీరు గమనించి, ప్రభువా, ఇక మీదట ఈ లోకంలో నేను నీ కొరకు సాక్షిగా, నీ కొరకు ఒక వెలుగుగా నేను జీవిస్తాను, నేను ఉంటాను, నిన్ను చూపిస్తానయ్యా అని చెప్పి ఒక తీర్మానం కలిగి మరి దేవుని సమ్ముఖంలో ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన. పరిశుద్ధుడా, మీరు మాట్లాడిన వాగ్దానమును బట్టి స్తోత్రం. ఈ వాగ్దానం మా జీవితాల్లో ఫలింపు చేయండి. మేము లోకమునకు, అన్యులకు వెలుగుగా మమ్మల్ని చేసావు, అందులకు స్తోత్రం. ఏమి చూసి మమ్మల్ని చేసావయ్యా? మాలో ఏమున్నదని చూసి మమ్మల్ని వెలుగుగా చేసావు దేవా. కేవలం నీ కృపే అని ఎవరైతే ప్రభువా వాగ్దానాన్ని విని ఈ రీతిగా ప్రార్థన చేస్తున్నారు, మరి ప్రార్థన ఆలకించండి, అంగీకరించండి, కృప చూపించండి.
అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులో ఉన్న వారికి విడుదల, రక్షణ లేని ప్రజలకు రక్షణనిచ్చి ప్రతి వారిని నీ రాకడ కోసం సిద్ధపరచు. ఘనత మహిమ స్తుతి మీరు పొందమని క్రీస్తు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.